Social Justice for World Human Rights Council National Chairman Doctor Koppula Vijay Kumar గారి ఆదేశ అనుసారము జ- నేషనల్ జనరల్ సెక్రటరీ మామిడాల మనోహర్ గారి, సౌత్ ఇండియా చైర్మన్ గంప హనుమాగౌడ్ గారి, తెలంగాణ రాష్ట్ర చైర్మన్ నోముల సంపత్ కుమార్ గౌడ్ గారి సలహా సూచనల మేరకు ఈరోజు హైడ్రా హైదరాబాద్ నగరంలోని భూ కబ్జాలు, చెరువులను ఆక్రమించుకొని భవనాలను కట్టినటువంటి ఆక్రమిత భవనాలను కూల్చివేస్తున్నటువంటి సందర్భంగా మా యొక్క ముధోల్ నియోజకవర్గంలో కూడా చెరువులు, భూములు అనేటువంటి కబ్జాకు గురి కావడం జరిగింది. ఆ చెరువులు అనేటటువంటి వాటిని పునరుజ్జీవనం పోసినట్టయితే మళ్ళీ ఆ, భూగర్భ జలాలు అనేటువంటి పెరిగి గ్రామంలోని ప్రజలకు నీటికి ఇబ్బంది అనేటువంటిది ఉండకుండా ఉంటుందని ఈరోజు మేము నిర్మల్ జిల్లా డైరెక్టర్.